narendra modi గారి యొక్క లక్ష్యం ఈ దేశంలో ప్రతి ఒక్కరూ విద్యావంతులు కావాలి, ఉచితమైనటువంటి విద్య పేదవారికి అందియాలి, ప్రతి ఒక్కరిని ఆర్థికంగా స్వతంత్రం చేయాలి, ఆర్థికంగా ప్రతి ఒక్కరిని కూడా అభివృద్ధి చేయాలి. ఆనాడే ఈ దేశం ప్రపంచ దేశాల్లో భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా 2047 కల్లా 100 ఏళ్లు మన భారతదేశం పూర్తి చేసుకునే నాటికి భారతదేశం ప్రపంచ దేశాల్లో మొట్టమొదటి అభివృద్ధి చెందిన దేశంగా ఉండడానికి వికసిత్ భారత్ సంకల్పం ఏదైతే narendra modi గారు తీసుకుని ముందుకు పోతున్నారో ఆ సంకల్పాన్ని విజయవంతం చేయడానికి మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, పిల్లల పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావడానికి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి narendra modi గారిని ప్రధానమంత్రిని చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈ రోజు narendra modi గారు ఎలాంటి హామీలు ఇవ్వకుండానే మనకు అనేక పథకాలు ఇచ్చిండు. పేదవాళ్లకు ఈ రోజు ఉచిత రేషన్ ఇస్తా ఉన్నాడు, ప్రతి ఒక్కరికి ఫ్రీగా ఉచిత రేషన్ అందజేస్తా ఉన్నాడు, మరుగుదొడ్లు కట్టించిండు మహిళలకి ఆత్మ గౌరవం కోసం. అదే విధంగా ఉచితంగా ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చిండు, ముద్రా లోన్లు ఇచ్చిండు మహిళలకి, సుకన్య సమృద్ధి యోజన కింద, అదే విధంగా జీవన జ్యోతి కింద కుటుంబాలను ఆదుకుంటున్నారు. అంగన్వాడీలో పిల్లలకు భోజనం పెడుతున్నారు, తల్లులకు పిల్లలకు భోజనం పౌష్టికాహారం ఇస్తున్నారు. అదే విధంగా మధ్యాహ్నం స్కూల్లో భోజనాలు అందిస్తున్నారు. ఊర్లో అభివృద్ధి గాని పట్టణాల్లో అభివృద్ధి గాని, అభివృద్ధి అనేటటువంటి ఎక్కడ అభివృద్ధి జరిగినా ఆ అభివృద్ధి narendra modi గారు కేంద్రం నుంచి ఇచ్చిన నిధులతోనే ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరిగింది, జరుగుతుంది. ఈ రోజు గతంలో టిఆర్ఎస్ పార్టీ గాని, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గాని తెలంగాణలో ప్రజలకు మోసం చేసి అధికారంలోకి వచ్చినాయి.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.